మామిడాకులతో మొదలెడదామండి మన వినాయక చవితిని. ఫస్ట్ అలంకారం గుమ్మాలకి చేసిన తర్వాత మనం అన్నీ చక్కగా చేసుకుందాం. హలో హాయ్ అండి అందరికీ. Manasamskruthi by Girija like చేయండి, షేర్ చేయండి. ఎర్రమందార పువ్వు చూడండి ఎంత బాగుందో. మనం ఇప్పుడు వినాయక చవితి కాబట్టి రేపు ఈ మా ఇంట్లో ఉన్న పువ్వులు మొత్తము రకరకాల పువ్వులన్నీ దేవుడి కోసం ఉంచానండి. ఈ చామంతి మొక్కలు తెచ్చి ఒక 20 డేస్ అవుతుంది, కానీ మొగ్గలన్నీ ఇచ్చుతున్నాయి. వినాయక చవితి కోసం ఎదురు చూస్తున్నా. ఆయనకి ఎన్ని పెట్టినా ఏం పెట్టినా తనివి తీరదనమాట. మనం ఎలా పిలిచినా పలుకుతాడు. అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఏకదంతం అంటారు, గణపతి మహా అంటారు, విఘ్నేశ్వర అంటారు, శుక్లాంబరధరం చదివిస్తుంటాం మనం పిల్లల చేత. ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటామండి. ఆ చామంతి పూలు కాక కొత్తగా వచ్చింది చూడండి ఈ గులాబీ, నాకు చాలా ఇష్టమైన కలర్ అండి. చాలా ఇష్టమైన కలర్. ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకున్న లాస్ట్కి కటింగ్ అంతా ప్రూనింగ్ చేసిన తర్వాత మొగ్గ వచ్చింది. ఈ మొగ్గ ఈరోజు ఇచ్చిందండి. అది కూడా రేపటి కోసం ఉంచా. అసలు ఫస్ట్ ముఖ్యమైనది ఏంటంటే మనకి వినాయక చవితికి కావాల్సింది తులసి దళాలండి. ఎందుకంటే సంవత్సరం మొత్తం మనం తులసి దళాలతో పూజ చేయము. ఒక వినాయక చవితి నవరాత్రులకి వరకే చేస్తాం ఈ 9 రోజులు. అందుకే ఆయనకి చాలా ఇష్టమైంది. ఇప్పుడు ప్రసాదాలు అంటే ఎప్పుడైనా పెడతామండి, అన్నిటికీ ప్రసాదాలు పెడతాం. కానీ తులసి దళంతో మాత్రం మనం పూజ చేయము. ఇది ఒక ఇంపార్టెంట్, ఫస్ట్ ఇంపార్టెంట్ అనమాట. కుడుములు పెట్టనియండి, ఇంకొకటి పెట్టనియండి, ఎవరి కోరిక ప్రకారం ఎవరు మొక్కుకున్న దాని ప్రకారం వాళ్ళు మన నైవేద్యాలు పెడుతూనే ఉంటాము. ఇది మాత్రం మనం ఎంత మొక్కున్నా ఏం చేసినా మనం పెట్టమన్నమాట. ఈ తులసి దళం అనేది రేపటి నుంచి 27వ తారీఖు దగ్గర నుంచి ఈ నవరాత్రులు మొత్తము మన దగ్గర ఎంత ఉంటే అంత ఒక్కొక్క దళమైన మళ్ళీ సంవత్సరం వరకు మనం పూజ చేయలేము తులసి దళాలతో. అందుకని కంపల్సరిగా చిన్న దళమైన తులసి దళమైన పెట్టండి దేవుడి దగ్గర. ఇది చూడండి గన్నేరు, గన్నేరు కూడా ఆయనకి చాలా ఇష్టము. మనకు వస్తుంది కదండి 108 కథ చదివేటప్పుడు, మంత్రాలు చదివేటప్పుడు ఏమేమి ఇష్టము ఏంటి అన్నది. అందుకని నేను చాలా వరకు ఈ గణేష్ పూజకు కానీ పూజలకు కానీ కావాల్సినవన్నీ నేను టెర్రస్లో పెట్టుకున్నానండి. మరువము చాలా మంచిదనమాట. మరువము నేనేం చేస్తానంటే ఈయనకి తులసి దళాలు పెట్టం కాబట్టి సంవత్సరం మొత్తం అప్పుడప్పుడు మరువము. ఇది చూడండి దవనము, ఇది దవనం కాదు, దీని పేరు మర్చిపోయాను. ఇది మందార. ఈ మందార చెట్టు కూడా చూడండి, బేబీ మందార. ఇందాక ఇంకొక మందార చూపించాను కదా, ఇది బేబీ మందార అనమాట. అన్నీ 2 3 2 3 పూలు పూస్తాయండి. ఇది వచ్చి పారిజాతము. పారిజాతం ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, కాకపోతే మనం ఆకుల్ని కలుపుకోవచ్చు, పత్రాల్లో కలుపుకోవచ్చు అనమాట. ఇది తెల్ల మందార. ఇది వచ్చేసి మనకి మందారలోనే ఇది ఈ మందార అనమాట. ఇది తెల్ల మందారేనండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది దవనం అండి. ఇందాక చూపించింది మాసుపత్రి, ఇదేమో దవనము. ఈ మూడు మన అందరి టెర్రస్లో ఉండాలండి. దవనము, మాసుపత్రి, మరువము, ఈ మూడు ఉంటే కనుక చాలా మంచిదనమాట. ఇది వచ్చేసి శంకు పూలు. శంకు ఎంతో ఇష్టమైంది భగవంతుడికి. 2 శంకులు ఉన్నాయండి. ఇంకా కొన్ని విత్తనాలు తెప్పించాను, కానీ సరిగా ఎండలు వానలు ఉండటం వల్ల నేను వేయలేకపోతున్నాను. ఇంకో 2-3 కలర్స్ తెప్పించాను. విత్తనాలు కూడా బాగుంటాయని అనుకుంటున్నాను నేను. అవి కూడా అవేమో డబ్బలు పెట్టాలని పంపించారు, మరి చూడాలి, వేసిన తర్వాత అర్థమవుతుంది. ఇది చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో కదా మనకు మందారాలు. ఇది వచ్చేసి జామండి. ఇది సపోటా. సపోటా ఆకులు కూడా పెట్టొచ్చు మనం చక్కగా. ఇది వచ్చేసి అంజూరా. ఇది చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయండి. నేరేడు అనమాట. నేరేడు ఆకులు కూడా పెట్టాలి రేపు. నేరేడు మారేడు అని మనం చదువుతాం కదండి, అలాంటి దానిలో నేరేడు అనమాట. దాదాపుగా అన్ని రకాలైనవి గరిక మొక్కల్లో ఉందండి. ఆ గరిక కూడా దీనిలో మనం రేపు పెట్టడానికి అవకాశం ఉంటుంది. గులాబీలు, ఎర్ర గులాబీ అనమాట. ఆ అమ్మవారికి ఇష్టమైంది, ఆమె తల్లికి పార్వతీదేవికి ఎంతో ఇష్టమైన పూలు ఎర్ర గులాబీలు. చూడండి ఎంత బాగున్నాయి, చిన్న చిన్న ఎర్ర గులాబీలు చిట్టి చిట్టిగా చాలా ముద్దొస్తున్నాయి కదా. చూడండి క్రీపర్ అనమాట దీనికి, కానీ చాలా ముళ్ళు ఎక్కువ ఉంటాయండి. వింకా రోసియా, ఇది మాకు ఇంతకుముందు బిళ్ళగన్నీరు అనేవాళ్ళండి మా ఇంట్లో మా చిన్నప్పుడు. మా అమ్మ వినాయక చవితి వచ్చిందంటే పక్క పక్కన ఎక్కడున్నాయని తీసుకురమ్మనేది. అమ్మ అప్పుడు ఎంత ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తుందనేది నాకు అర్థం కాలేదు, ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఎంత అందంగా ఉంటాయనండి మనం పూజలో వెనక తొడిమ తుంపి ఆ పువ్వులు అట్లా అలంకరిస్తుంటే ఎంతో బాగుంటాయి అనమాట. ఇది వచ్చేసి గన్నేరండి, ఇది పచ్చగన్నేరు అనమాట. పువ్వులు వస్తాయి అనుకున్నాను, పువ్వులు వచ్చి ఈ టైంకి వెళ్ళిపోయినాయి అనమాట. ఇది ఇంకొక రకము వింకా రోసియా. ఇది రజనీగంధ అండి. ఈ రజనీగంధ పువ్వులు కూడా మనకి ఎంతో వాసన వస్తాయి, సువాసన వెదజల్లుతుంటాయి. ఎప్పుడు మనకి సువాసన వెదజల్లే పువ్వులు పెట్టాలండి. ఇది చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడిప్పుడే లాస్ట్ ఇయర్ ఒక చిన్న మొక్క పెట్టానండి. పెట్టినప్పుడు అది దాని గింజలు పడినట్టున్నాయి. ఇప్పుడు అక్కడక్కడ 2-3 మొక్కలు వచ్చినాయి అనమాట. ఇది కాశీరత్నం అనమాట. కాశీరత్నం కూడా చాలా బాగుంటుందండి మనం పెట్టాలనుకుంటే మాత్రం. ఇది వచ్చేసి లాస్ట్కి జిల్లేడు పువ్వులతో చేస్తున్నారు.